భారతదేశంలో అనేక విశిష్టతలు కలిగినటువంటి అతి పురాతన శివాలయాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి మనం చూడబోయేటువంటి శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్న శివలింగం రవి అంటే సూర్యుడు, సోము అంటే చంద్రుడు, వాసుకి అనే సర్పరాజుచే ప్రతిష్ఠింపబడినందున ఈ క్షేత్రానికి శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. 18 పురాణాల్లో ఒకటైనటువంటి వాయు పురాణంలో కూడా ఈ క్షేత్ర ప్రస్తావన ఉంది. త్రేతాయుగంలో దుష్టుడైన రావణుడు సూర్యుడు, చంద్రుడు, వాసుకి మొదలైన దేవతలను పరాభవించి దేవతలందరినీ పీడింపసాగాను. అప్పుడు లోకోపకారులైన సూర్యచంద్రులు వాసుకి గోస్తని నదీ తీరమున శివలింగమును ప్రతిష్ఠించి పూజించిరి. కాబట్టి ఈ క్షేత్రమునకు లేదా ఈ శివలింగమునకు వాసుకి రవి సోమేశ్వర లింగమని పేరు కలిగినది. త్రేతాయుగములో రావణ సంహారము తర్వాత శ్రీరాముడు ఈ క్షేత్రము దర్శించి స్వామివారిని సేవించినట్లుగా స్థల పురాణం ప్రకారం తెలుస్తుంది. ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో ఉన్నటువంటి జుత్తిగ అనే గ్రామంలో ఉంది. ఈ గ్రామాన్ని పూర్వకాలంలో దూతికాపురం అని పిలువబడేది. గోదావరి నది కంటే అతి పురాతనమైన నది అయినటువంటి గోస్తని నదీ తీరమున వెలసినటువంటి క్షేత్రం ఇది. ఇక్కడ గోస్తని నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్నది. ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, సూర్యనారాయణ స్వామి ఆలయం, వినాయకుని ఆలయం, అలాగే శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ క్షేత్రాన్ని వేలాది మంది భక్తులు దర్శించి శ్రీ స్వామివారిని సేవిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలోనే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున జ్వాలాతోరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ శివలింగమును సేవించే వారికి శత్రు, రుణ, రోగము, మృత్యుభయములు ఉండవని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. మహాశివరాత్రి రోజున ఈ శివలింగమును పూజించిన వారికి మోక్షం లభిస్తుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. అలాగే ఈ ఆలయానికి ఉత్తరం వైపున గోస్తని నది ప్రవహిస్తూ ఉంది. చూడడానికి చిన్న కాలువలా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం అనేక ఉపాలయాలను దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం. అలాగే దీనికి పక్కనే ఉన్నటువంటి చిన్న ఆలయం కాలభైరవ స్వామి ఆలయం. ఇక్కడ మనం శ్రీ కాలభైరవ స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయం అంతా కూడా, ప్రాంగణం అంతా కూడా చాలా విశాలంగా కనిపిస్తూ ఉంటుంది.
అలాగే ఈ ఆలయ నిర్మాణ శైలి కూడా మనం గమనిస్తే చాలా భిన్నంగా కనిపిస్తున్నట్టుగా ఉంటుంది. అలాగే ఈ ఆలయంపై ఉన్నటువంటి దేవతా విగ్రహాలు, అనేక రకాలైనటువంటి దేవతా విగ్రహాలు మనం చూడవచ్చు ఇక్కడ. ఈ విగ్రహాలన్నీ కూడా చాలా ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయానికి మరొక వైపున శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు. ఈ వినాయకుని ఆలయానికి వెనుక భాగంలో అంటే ఈ ప్రాంగణంలో ఆగ్నేయం వైపున ఒక చిన్న గుడి కనిపిస్తుంది. ఇది గ్రామదేవత అయినటువంటి దూతికాదేవి అమ్మవారి ఆలయం ఇది. ఈ అమ్మవారి పేరు మీదే దూతికాపురం నుంచి దుత్తికగా పిలువబడేది. కాలక్రమేణా దుత్తిగా జుత్తికగా మార్పు చెందింది. ఈ క్షేత్రం శ్రీరాముడు పరశురాముడు చే ప్రతిష్ఠింపబడినటువంటి క్షేత్రమైనటువంటి నత్తా రామేశ్వరం అనే క్షేత్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి క్షేత్రం ఇది. అలాగే ఈ ఆలయానికి దక్షిణం వైపు ఉన్నటువంటి మరొక ఉపాలయం శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం. ఇక్కడ మనకి వీడియోలో మనం చూడొచ్చు ఆలయాన్ని. ఈ ఆలయ ప్రాంగణంలో గోడల మీద ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించిన విశేషాలను చూడడానికి ఏర్పాటు చేశారు. అలాగే ఈ ప్రధాన ఆలయం లోపల ఉన్నటువంటి శ్రీ పార్వతీ అమ్మవారి ఆలయం ఇది. అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. అలాగే ఈ ఆలయ మండపముని మనం గమనిస్తే చాలా పురాతనమైనదిగా మనకి స్తంభాలను చూస్తుంటే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయంలో ఉన్నటువంటి నందీశ్వరుడు చాలా పెద్దగా మనకి కనిపిస్తున్నాడు వీడియోలో. అలాగే ఈ నందీశ్వరుడు చాలా ఆకర్షణీయంగా జీవకళ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం దాదాపుగా 5 అడుగుల ఎత్తులో అతి భారీ లింగంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ఈ వీడియోలో శివలింగాన్ని దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు, నంది విగ్రహం చాలా అద్భుతంగా చెక్కబడింది. చాలా ఆకర్షణీయంగా జీవకళ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. Thank you for watching.